వేసవి సెలవులు నేటితో ముగింపు. రేపటి నుంచి చంద్రంపాలెం పాఠశాల పున ప్రారంభం. విద్యార్థులకు కావలసిన అన్ని మౌలిక సదుపాయాలు అందజేసిన కూటమి ప్రభుత్వం. సర్వేపల్లి రాధాకృష్ణ పథకం ద్వారా కిట్లు కూడా ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే అన్ని ప్రభుత్వ పాఠశాలలకు కూటమి ప్రభుత్వం స్కూల్ బ్యాగ్, బుక్స్, బూట్లు, సాక్సులు తదితరవన్నీ పాఠశాలకు చేరుకున్నాయి. రేపు రాష్ట్రమంతటా ఈ కిట్లను పాఠశాలలోని విద్యార్థులకు అందజేయనున్న ఉపాధ్యాయులు.
నమస్కారం అండి. నా పేరు ములుగు వెంకట్రావు. నేను రోలుగుంట మండలం కొమరవోల గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తూ ఈ 2025 ట్రాన్స్ఫర్స్లో ప్రతిష్టాత్మకంగా గుర్తించబడిన రాష్ట్రంలో అతి పెద్ద పాఠశాల అయిన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చంద్రంపాలెంకి బదిలీపై వచ్చానండి. అయితే నేను చేరి ఈ రోజుకి దాదాపు 10 రోజులు పూర్తయింది. రేపటి నుంచి పాఠశాల పునఃప్రారంభం అవుతాయి. ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరం కూడా రేపు ఆనందంగా కలుసుకునే సమయం ఆసన్నమైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మన విద్యార్థులకు కావలసిన మొత్తం టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్, అదేవిధంగా బ్యాగ్స్, బెల్టులు, అదేవిధంగా పిల్లలకి కావలసిన అన్ని రకాలైన శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ కిట్లు అంటాం దాన్ని, కిట్లు కూడా అన్ని కూడా మనకి సరఫరా చేశారు. ఎటువంటి పెండింగ్ లేదు, అంతా కూడా మనకి వచ్చేసి ఉన్నాయి. అదేవిధంగా గౌరవ దేవానంద రెడ్డి గారు, మన డైరెక్టర్ గారు, మన జిల్లాకి ఇన్ఛార్జ్ గారు, ఆయన కూడా మన పాఠశాల సందర్శించారు. స్టాక్ పొజిషన్ అంతా చూశారు, సంతృప్తి చెంది వారు కూడా ఈ విషయాన్ని మనకి తెలియజేశారండి. అదే కాకుండా ఈ సంవత్సరం మనకి విద్యార్థుల తాలూకు అడ్మిషన్ దాదాపు ఇప్పటికి ఈనాటికి సెలవుల్లో కూడా 200 పైచీలకు మనకి అడ్మిషన్స్ చేసుకున్నామండి. ఇంకొక 600 అడ్మిషన్స్ వస్తాయని మనం అంచనా వేస్తున్నాము. పాఠశాలలు తెరిచిన తర్వాత, ప్రాథమిక పాఠశాలలన్నీ కూడా తెరిచిన తర్వాత ఆయా పాఠశాలలు ప్రధాన ఉపాధ్యాయులు టీసీలు ఇస్తే మరింత వేగవంతంగా మనకి ఈ అడ్మిషన్స్ జరుగుతాయని మేము ఆశిస్తున్నామండి. అదేవిధంగా ఉపాధ్యాయులు, అదేవిధంగా ఈ గ్రామ కమిటీ సభ్యులు కూడా ఇంతవరకు నాకు బాగానే సహకరిస్తున్నారు. మన గంటా శ్రీనివాసరావు గారు, మన మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కూడా ఈ పాఠశాలని దత్తత చేసుకోవడం, ఈ పాఠశాలకు సంబంధించిన అన్ని రకాలైన అభివృద్ధి కార్యక్రమాల్లోని తన చేయూతను అందించడం మాకందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. వారికి మరొకసారి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వారు సుపుత్రుడు రవితేజ గారు కూడా మన పాఠశాలను సందర్శించారండి. సందర్శించి గ్రౌండ్ తాలూకు పొజిషన్ బాగోకపోతే మనకు దాదాపు ఒక 20 లారీలు మట్టిని తీసుకొచ్చి గ్రౌండ్ లెవెల్ చేయించారు. అలాగే మనకి ఉపాధ్యాయులకి లేకపోతే విద్యార్థులకి కావాల్సిన పార్కింగ్, సైకిల్ కానీ మోటార్ సైకిల్ కానీ కారు కానీ పార్క్ చేసుకోవడానికి తూర్పు వైపున గోడ అంతా కూడా చాలా నీట్గా తయారు చేయించారండి. అదేవిధంగా మన పాఠశాలకి ప్రస్తుతానికి చాలా ఫ్యాన్లన్నీ కూడా అండర్ రిపేర్లో ఉన్నాయి. అవన్నీ రీప్లేస్ చేసి దాదాపు 90 ఫ్యాన్లని వారు మనకి సిఎస్ఆర్ ప్రాజెక్ట్ కింద మనకి ఇప్పించారండి. పాఠశాల అంతా అభివృద్ధికి వారి సహకారం చాలా బాగానే ఉంది. అంతేకాకుండా ఉపాధ్యాయులు కూడా ఎంతో ఉత్సాహంతో ఈ చంద్రంపాలెం పాఠశాలలో పనిచేయడానికి, రిజల్ట్ తేవడానికి కూడా ఎంతో కూడా కంకణం కట్టుకొని మేము చేస్తాం మాస్టర్, ఎంత కష్టమైనా మనం ఈ పాఠశాలని అత్యున్నత స్థాయిలో నిలబెడదామని చెప్పేసి నాకు హామీ ఇవ్వడం జరిగింది. ఇంకా తెలుగు, హిందీ, పీడీ పోస్టుల తాలూకు ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ విడుదలైనప్పటికీ కూడా ప్రభుత్వం వారు ఇంకా చేర్చుకోవద్దని మనకి ఆదేశాలు ఇవ్వడం చేత ఆ ఉపాధ్యాయులు ఇంకా మన పాఠశాలలోని చేరలేదండి. వారు చేరితే దాదాపు మన పాఠశాల ఉపాధ్యాయుల సంఖ్య 90 నుంచి 95 వరకు కూడా ఉంటుందని మనం అంచనా వేస్తున్నామండి. ఇది అదేవిధంగా ఈ పాఠశాల అభివృద్ధికి నేను, నా ఉపాధ్యాయ బృందము, అదేవిధంగా మన పాఠశాల బోధనేతర సిబ్బంది అందరం కూడా అభివృద్ధి పదంలో నడపడానికి సాయశక్తులా కృషి చేస్తామండి. అదేవిధంగా మనకు డోనర్గా ప్రసాద్ గారు అని చెప్పేసి మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రిటైర్ అయిన వ్యక్తి ఉన్నారండి. ఆయన ఏఎస్పి గారు, అసిస్టెంట్ సూపరింటెండెంట్ పోలీసుగా రిటైర్ అయ్యారు. వారి తాలూకు సహకారం ఎంతో ఉంది. ఇంకా ఇదే కాకుండా ఈ పాఠశాల అభివృద్ధికి సిఎస్ఆర్ నుంచి కానీ, ఎన్జిఓ నుంచి కానీ.
వస్తాను.
ల్యాబ్ ఇది.
నమస్కారం అండి. నా పేరు ములుగు వెంకట్రావు. నేను రోలుగుంట మండలం కొమరవోల గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తూ ఈ 2025 ట్రాన్స్ఫర్స్లో ప్రతిష్టాత్మకంగా గుర్తించబడిన రాష్ట్రంలో అతి పెద్ద పాఠశాల అయిన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చంద్రంపాలెంకి బదిలీపై వచ్చానండి. అయితే నేను చేరి ఈ రోజుకి దాదాపు 10 రోజులు పూర్తయింది. రేపటి నుంచి పాఠశాల పునఃప్రారంభం అవుతాయి. ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరం కూడా రేపు ఆనందంగా కలుసుకునే సమయం ఆసన్నమైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మన విద్యార్థులకు కావలసిన మొత్తం టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్, అదేవిధంగా బ్యాగ్స్, బెల్టులు, అదేవిధంగా పిల్లలకి కావలసిన అన్ని రకాలైన శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ కిట్లు అంటాం దాన్ని, కిట్లు కూడా అన్ని కూడా మనకి సరఫరా చేశారు. ఎటువంటి పెండింగ్ లేదు, అంతా కూడా మనకి వచ్చేసి ఉన్నాయి. అదేవిధంగా గౌరవ దేవానంద రెడ్డి గారు, మన డైరెక్టర్ గారు, మన జిల్లాకి ఇన్ఛార్జ్ గారు, ఆయన కూడా మన పాఠశాల సందర్శించారు. స్టాక్ పొజిషన్ అంతా చూశారు, సంతృప్తి చెంది వారు కూడా ఈ విషయాన్ని మనకి తెలియజేశారండి. అదే కాకుండా ఈ సంవత్సరం మనకి విద్యార్థుల తాలూకు అడ్మిషన్ దాదాపు ఇప్పటికి ఈనాటికి సెలవుల్లో కూడా 200 పైచీలకు మనకి అడ్మిషన్ చేసుకున్నామండి. ఇంకొక 600 అడ్మిషన్స్ వస్తాయని మనం అంచనా వేస్తున్నాము. పాఠశాలలు తెరిచిన తర్వాత, ప్రాథమిక పాఠశాలలన్నీ కూడా తెరిచిన తర్వాత ఆయా పాఠశాలలు ప్రధాన ఉపాధ్యాయులు టీసీలు ఇస్తే మరింత వేగవంతంగా మనకి ఈ అడ్మిషన్స్ జరుగుతాయని మేము ఆశిస్తున్నామండి. అదేవిధంగా ఉపాధ్యాయులు, అదేవిధంగా ఈ గ్రామ కమిటీ సభ్యులు కూడా ఇంతవరకు నాకు బాగానే సహకరిస్తున్నారు. మన గంటా శ్రీనివాసరావు గారు, మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కూడా ఈ పాఠశాలని దత్తత చేసుకోవడం, ఈ పాఠశాలకు సంబంధించిన అన్ని రకాలైన అభివృద్ధి కార్యక్రమాల్లోని తన చేయూతను అందించడం మాకందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. వారికి మరొకసారి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వారు సుపుత్రుడు రవితేజ గారు కూడా మన పాఠశాలను సందర్శించారండి. సందర్శించి గ్రౌండ్ తాలూకు పొజిషన్ బాగోకపోతే మనకు దాదాపు ఒక 20 లారీలు మట్టిని తీసుకొచ్చి గ్రౌండ్ లెవెల్ చేయించారు. అలాగే మనకి ఉపాధ్యాయులకి లేకపోతే విద్యార్థులకి కావాల్సిన పార్కింగ్, సైకిల్ కానీ, మోటార్ సైకిల్ కానీ, కారు కానీ పార్క్ చేసుకోవడానికి తూర్పు వైపున గోడ అంతా కూడా చాలా నీట్గా తయారు చేయించారండి. అదేవిధంగా మన పాఠశాలకి ప్రస్తుతానికి చాలా ఫ్యాన్లన్నీ కూడా అండర్ రిపేర్లో ఉన్నాయి. అవన్నీ రీప్లేస్ చేసి దాదాపు 90 ఫ్యాన్లని వారు మనకి సిఎస్ఆర్ ప్రాజెక్ట్ కింద మనకి ఇప్పించారండి. పాఠశాల అంతా అభివృద్ధికి వారి సహకారం చాలా బాగానే ఉంది. అంతేకాకుండా ఉపాధ్యాయులు కూడా ఎంతో ఉత్సాహంతో ఈ చంద్రంపాలెం పాఠశాలలో పనిచేయడానికి, రిజల్ట్ తేవడానికి కూడా ఎంతో కూడా కంకణం కట్టుకొని మేము చేస్తాం మాస్టర్, ఎంత కష్టమైనా మనం ఈ పాఠశాలని అత్యున్నత స్థాయిలో నిలబెడదామని చెప్పేసి నాకు హామీ ఇవ్వడం జరిగింది. ఇంకా తెలుగు, హిందీ, పీడీ పోస్టుల తాలూకు ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ విడుదలైనప్పటికీ కూడా ప్రభుత్వం వారు ఇంకా చేర్చుకోవద్దని మనకి ఆదేశాలు ఇవ్వడం చేత ఆ ఉపాధ్యాయులు ఇంకా మన పాఠశాలలోని చేరలేదండి. వారు చేరితే దాదాపు మన పాఠశాల ఉపాధ్యాయుల సంఖ్య 90 నుంచి 95 వరకు కూడా ఉంటుందని మనం అంచనా వేస్తున్నామండి. ఇది అదేవిధంగా ఈ పాఠశాల అభివృద్ధికి నేను, నా ఉపాధ్యాయ బృందము, అదేవిధంగా మన పాఠశాల బోధనేతర సిబ్బంది అందరం కూడా అభివృద్ధి పదంలో నడపడానికి సాయశక్తులా కృషి చేస్తామండి. అదేవిధంగా మనకు డోనర్గా ప్రసాద్ గారు అని చెప్పేసి మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రిటైర్ అయిన వ్యక్తి ఉన్నారండి. ఆయన ఏఎస్పి గారు, అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసుగా రిటైర్ అయ్యారు. వారి తాలూకు సహకారం ఎంతో ఉంది. ఇంకా ఇదే కాకుండా ఈ పాఠశాల అభివృద్ధికి సిఎస్ఆర్ నుంచి కానీ, ఎన్జిఓ నుంచి కానీ సపోర్ట్ అందించాలని మీ ద్వారా సభాముఖంగా వేడుకుంటున్నానండి. కాబట్టి మనకు ఎవరైనా సహకరించే వాళ్ళు ఉన్నట్లయితే పాఠశాల విద్యార్థుల తాలూకు విద్యాభివృద్ధికి సహకరించవలసిందిగా నేను ఈ ఆర్టీవీ ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నానండి. ధన్యవాదాలు సార్. ఉంటానండి సార్.